Bosun store అన్నమాట, Bosun store tour. So Bosun store లో ఏమేమి ఉంటాయి అనేసి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను.
మీ నుంచి ఒక హెల్ప్ అయితే కోరుకుంటున్నాను అనమాట. అది ఏంటంటే, సో నాలాగే యూట్యూబర్స్ చాలా మంది ఉన్నారు, ఇంకా మంచి మంచిగా వీడియోస్ కూడా చేస్తున్నారు అన్నమాట. సో కంటెంట్ అనేది మీకు నచ్చింటే మాత్రం ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ ఏంటంటే మాకు ఇంకా మంచిగా మంచి మంచి వీడియోస్ చేయాలని, అలానే మంచి కంటెంట్ ఇవ్వాలనేసి మాకు అనిపిస్తుంది అనమాట. ప్లీజ్ అందరినీ సపోర్ట్ అయితే చేయండి.
హే గాయ్స్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియో వచ్చేసి ఏంటంటే ఈరోజు వీడియో bosun store అన్నమాట, Bosun store tour. So Bosun store లో ఏమేమి ఉంటాయి అనేసి మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో అలానే అవి ఎలా యూజ్ అవుతాయో కూడా ఇంకా అవి కూడా చెప్పబోతున్నాను అనమాట. ఇంకా మరి స్టార్ట్ చేద్దాం అయితే వీడియో. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేయమంటారు? ఓకే, చైన్ లాకర్. ఇది చూసిన కదా, చైన్ లాకర్ స్టార్బోర్డ్ సైడ్ది, స్టార్బోర్డ్ సైడ్ చైన్ లాకర్ అనమాట. ఇక్కడ ఇది better end, better end pin అనమాట. ఇది తీస్తే బెటర్ ఎండ్ అనేది ఫ్రీ అయిపోతుంది. సో అలానే ఇది మ్యాన్ హోల్, ఒకవేళ మనం ఇన్స్పెక్షన్ చేయాలనుకుంటే ఇది అనమాట మ్యాన్ హోల్. సో అలానే హ్యామర్ ఇస్తారు, సో ఫర్ ఎమర్జెన్సీ అనమాట, ఏదైనా ఎమర్జెన్సీలో యూజ్ అవుతుంది. సేమ్ అనమాట, సేమ్ అలానే పోర్ట్ సైడ్ కూడా సేమ్ సేమ్.
సో అలానే ఇంకేంటంటే
ఈ పైలట్ లాడర్ వచ్చేసి, ఈ పైలట్ లాడర్ రిపేర్ అనమాట, అంటే పాడైపోయింది. ఇది మనం వాడలేము, ఎందుకంటే ఒక ఈ చాక్ అంటారు దీన్ని, ఈ చాక్ అనేది ఇరిగిపోయింది అనమాట. సో అందులోనూ ఇది మంచి మంచిగా లేదు, లూజ్ అవుతుంది ఈ స్టెప్స్ అనేవి. పరిస్థితుల్లో మాత్రం ఎలాంటి పని యూజ్ చేయట్లేదు. సో ఇక్కడ ఒక లాకింగ్ ఇవి వస్తాయి అనమాట, అది మీకు చూపిస్తాను, ఇక్కడ అటువైపు ఉన్నాయి కొత్తది. సో అలానే ఇది చూస్తున్నా కదా, అది బిల్జ్ అనమాట, బిల్జ్ వాల్ ఇది. So bilge valve,
so bilge wall ఎందుకంటే బిల్జ్ అనేది అక్కడ ఉంటుంది. ఒకవేళ మన బోసన్ అంటే ఫార్వర్డ్లో ఏదైనా సరే డ్యామేజ్ అయ్యి వాటర్ అనేది దీంట్లో వచ్చేస్తే సో దాని ద్వారా మనం పంప్ అవుట్ చేయొచ్చు అనమాట, అందుకనేసి.
సో అలానే చూస్తున్నాం కదా ఫైర్ లైన్స్, ఇవన్నీ ఫైర్ లైన్ అనమాట ఫర్ ట్యాంకర్ వాస్. సో అలానే ఇది గ్రీజ్ డబ్బా, ఇవన్నీ ప్యాలెట్స్ మనకి ఏమైనా ఇలా పెట్టాలనుకుంటే కింద. సో అలానే ఇది స్టేజ్ అంటారు దీన్ని, స్టేజ్ స్టేజ్ ప్రిపేర్ చేయడం అంటారు దీన్ని అంటారు అనమాట. ఇవన్నీ స్పేర్ ఉన్నాయి కదా, ఇవన్నీ కలిపితే ఒక స్టేజ్ లా అవుతుంది. సో అలానే ఇంకొక పైలట్ లాడర్, ఇది కూడా పాడైపోయింది. సో ఇవన్నీ డ్రమ్స్, ఎంటీ డ్రమ్స్, ఇవేమో లో బాయిల్ డ్రమ్స్ అనమాట, ఇవి కూడా ఎంటీ చేసి ఇస్తారు మాకు. సో అలానే ఇక్కడ చూస్తే ఇది వెల్డింగ్ పంప్ అంటారు, మేమైతే కెమికల్ దీనికి యూజ్ చేస్తూ ఉంటాం. సో అలానే ఇదేమో ఎంఓటీ, ఎంఓటీ అంటే మీకు చెప్పాను ఆల్రెడీ, చూపించాను ఒక లాస్ట్ వీడియోస్లో. సో అలానే లాడర్స్, అలానే లాడర్స్, ఇంకా అలానే హోసెస్ అనమాట, వెల్డింగ్ పంప్ కోసం కానీ ఇంకా ఏదైనా పర్పస్ కోసం యూజ్ అవుతుంది. అలానే అక్కడ బ్రూమ్స్ ఉన్నాయి.
ఇక్కడ బూమ్స్ చూస్తున్నారు కదా, ఇదే అనమాట హోస్ పైప్. ఇప్పుడు యాంకర్ చైన్ అనేది స్పర్లింగ్ పైప్ నుంచి యాంకర్ యాంకర్ లో చైన్ లోకి వెళ్తుంది. సో అలానే ఇదేమో హోస్ పైప్ అంటారు, హోస్ పైప్ ఇదేమో యాంకర్ వాష్ అనమాట, యాంకర్ వాష్ చేయడానికి పైప్స్ అన్ని. సో చూస్తున్నారు కదా అదనమాట. ఇంకా అలానే ఈ ఎక్స్టెన్షన్స్ మీకు తెలిసిందే, ఎంఓటీ కోసం యూజ్ చేస్తుంటారు. సో రెడ్ కలర్ ఉంటే ప్లాస్టిక్, ఎల్లో కలర్ ఉంటే డొమెస్టిక్ అనమాట. ఏంటి ప్లాస్టిక్ పెట్టారు అనుకుంటున్నారేమో, జస్ట్ మామూలుగా పెట్టారనమాట. ఇది స్పేర్ డ్రమ్స్, దీంట్లో మనం ఏమైనా పెట్టుకోవచ్చు. సో ఇలాంటి కవర్స్ అని మేము అలా స్టోరేజ్ చేస్తూ ఉంటాం అనమాట, దేనికైనా యూజ్ అవుతుందని. సో ఇంకా అలానే స్పేర్ రోప్స్, ఇవి కూడా స్పేర్ పార్ట్స్ అనమాట. ఇది హ్యాచ్ కవర్ ఆపరేషన్ కోసం ఇచ్చారు. సో అలానే పైప్స్ ఇవి ఫిట్టర్ కోసం, ఫిట్టర్ ఏదైనా మెయింటైన్ చేయడం కోసం. సో అక్కడ మీరు స్టేజ్ చూసారు కదా, ఆ స్టేజ్ ప్లాట్ఫామ్స్ అన్నట్టు ఇవి దాన్ని. సో అలానే ఈ బొంగు, ఈ స్టిక్స్ ఎందుకు ఇచ్చారంటే ఈ స్టిక్స్ హోల్డ్ క్లీనింగ్లో యూజ్ అవుతాయి అనమాట. హైట్ బాగా హైట్లో ఉంటే బాగా హైట్లో ఉంటే అది మనకు అందదు కనుక, సో అలాంటప్పుడు ఈ స్టిక్స్ అని యూజ్ చేస్తాము. అలానే ఇంకొక లేడర్, ఇవన్నీ ఏంటంటే razor wires, high risk area cross చేసినప్పుడు యూజ్ అవుతాయి. మీకు ఆల్రెడీ క్రాస్ చేసిన వీడియో ఇంకా అప్లోడ్ చేయలేదు, చేయ చేద్దాం అనుకుంటున్నాను. సో అలానే ఇవన్నీ హోసెస్, ఇవేమో ఇవి శాండ్ బ్యాగ్స్ అనమాట, శాండ్ బ్యాగ్స్ అవి కూడా హై రిస్క్ ఏరియా క్రాస్ చేసినప్పుడు యూజ్ అవుతాయి. సో దీని గురించి మీకు తెలిసిందే, ఇది దేనికి యూజ్ అవుతుంది అనేసి. అక్కడ వాక్వే ఉంటుంది కదా, అది దాన్ని పట్టి అనమాట, పట్టి చేసాను. ఆల్రెడీ వీడియోస్ ఒక షార్ట్ వీడియో అయితే తీశాను. సో అలానే ఇంకా ఇది మీకు తెలిసిందే, రోప్ ర్యాట్ గార్డ్స్ ఉంటాయి కదా, ర్యాట్ గార్డ్ వెయిట్ అనమాట. ఇది వెయిట్ మనం చేయొచ్చు. ఇవన్నీ కెమికల్స్, కెమికల్ పేరు వచ్చేసి ఆల్కో క్లీనర్. ఇది ఆల్కో క్లీనర్ అనమాట. మొరాటిక్ యాసిడ్ అయితే ఇంకా డేంజర్గా ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇది ఇది డీముకింగ్ ఇంచ్ అంటారు. Demucking winch cargo hold cleaning అయిన తర్వాత దాంట్లో ఉన్న కచడ అంటే కార్గో ఏదైనా రిపేరింగ్ ఉంటే దాన్ని దీని దీని ద్వారా పికప్ చేయొచ్చు దీని ద్వారా. అలానే ఇది ఒక వాక్యూమ్ క్లీనర్ అనమాట. ఇదే ఈ ship లో నేను చూస్తున్నాను. So cargo hold vacuum cleaner. So అలానే ఇవన్నీ రోప్స్, మనీల రోప్స్, ఇవన్నీ రోప్స్ అనమాట మొత్తం. సో అలానే ఇక్కడ ర్యాక్స్ ఉన్నాయి, ఇవి కూడా కెమికల్స్. ఇదేమో ఆక్సిలిక్ కెమికల్ అనమాట, ఆక్సిలిక్ యాసిడ్ అంటారు. సో అది కూడా క్లీనింగ్ పర్పస్ గా యూజ్ చేస్తారు.
సో ఇది వచ్చేసి Suez canal light. Suez canal light ఎప్పుడు కూడా మేము ఇలా కవర్ చేసి ఉంచుతాం. ఏదైనా గ్లాస్ ఉంటుంది కదా, గ్లాస్ వల్ల ఏదైనా డ్యామేజ్ అయితే గ్లాస్ అనేది పగిలిపోతుందని. సో అలానే ఇక్కడ చూస్తున్నారు కదా ఎల్ఐసి ఎక్విప్మెంట్స్. ఎక్విప్మెంట్స్ అంటే మనం ఫార్వర్డ్లో పనిచేస్తుంటాం కదా. ఇక్కడ చూడండి ఆరు ఇవి లైఫ్ జాకెట్స్ అనమాట. రెండు ఎమర్జెన్సీ కిట్స్ ఇక్కడ స్టోరేజ్ ఉన్నాయి. ఒకవేళ మనం ఫార్వర్డ్లో పనిచేసినప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ అయితే మనం దాని ద్వారా అవి మన సేఫ్టీ అనమాట ఇది. అలానే ఒక లైఫ్ రాఫ్ట్ కూడా ఉంది పైన ఫోర్ ఎక్స్ట్రా. ఇక్కడ చూస్తున్నారు కదా షాకల్ అనమాట దీన్ని, యాంకర్ది. సో అలానే వెల్డింగ్ కేబుల్స్, ఇంకా టూల్స్ పెట్టుకోవడం అనమాట. ఇంకా రెడీ అవ్వలేదు, ఎలా చేస్తారు చూడండి. సో యాక్చువల్లీ ఇది ప్రొసీజర్ కాదనమాట, ఒక లైన్లో ఉండాలి. సో అలానే spare parts, wires, wires links, ఇంకా అలానే కెమికల్ పంప్ అనమాట ఇది. ఇది చిన్న chemical pump, chemical pump hose, ఇంకా అలానే ఆప్రాన్స్. అదే నేను బోసన్ చైర్ ఒక వీడియోలో మీకు చూపించాను. బోసన్ చైర్ అనేది నేను క్రెయిన్ క్రెయిన్ వీడియో పెట్టాను కదా, క్రెయిన్ వైర్ గ్రీజింగ్. సో దాంట్లో అయితే అది యూజ్ చేసాను అనమాట. అది మీరు తెలుసుకోవచ్చు అది ఎలా టైప్ చేసాం, ఎలా యూజ్ చేసామని. సో అలానే ఇది ఎమర్జెన్సీ లైట్ అనమాట, ఎమర్జెన్సీ ల్యాడర్ కోసం. సో అలానే ఫైర్ హోసెస్, ఇంకా అలానే డాక్, కార్గో లైట్స్, ఇంకా హై ప్రెషర్ హోస్ అనమాట ఇది. ఇంకా అలానే hammers, shackles, blower, chemical hose, ఇంకా ఇది బెంచ్ వైస్, మీకు తెలిసిందే బెంచ్ వైస్ ఉంటుంది దీన్ని. సో అలానే సమర్సల్ పంప్ అనమాట ఇది. సమర్సల్ పంప్ అనేది చాలా ఫాస్ట్గా లాగుతుంది అనమాట, వాటర్ చాలా వేగంగా ఫినిష్ చేస్తుంది. సో అలానే దీన్ని బ్లాక్ అనమాట, చైన్ బ్లాక్ ఇది. సో ఫార్వర్డ్ ఒక ఎక్స్టింగ్విషర్ ఇచ్చారు. సో అలానే ఇది కంట్రోల్ ప్యానల్ అనమాట, లైట్స్ ఇంకా ఏమైనా పవర్ సప్లై ఇది. అలానే అక్కడ ఒక బెల్స్ ఇది చూస్తున్నారు కదా, ఇదే కొత్త పైలట్ ల్యాడర్ వచ్చింది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక లాక్ సిస్టమ్ ఇచ్చారు. అలానే ప్లాస్టిక్ ప్లాస్టిక్ చోక్ ఇచ్చారు అనమాట. హోల్డ్ క్లీనింగ్ ఎక్విప్మెంట్స్ అనమాట, స్పాంజ్ విత్ స్టిక్ మనం క్లీనింగ్ చేయడానికి యూజ్ అవుతుంది. అలానే కెమికల్ గన్ అది. సో ఇంకా ఇక్కడికి వస్తే రస్టింగ్ బస్టర్, రస్టింగ్ బస్టర్ అంటారు అన్నమాట, రస్టింగ్ బస్టర్ అంటారు దీన్ని. దీన్ని రస్టింగ్ బస్టర్ అంటారు అనమాట. బాగా ఎక్కువ రస్ట్ ఉంటే అలాంటప్పుడు యూజ్ చేస్తారు. ఫస్ట్ షిప్ యూజ్ ఉండేది, అందుకే ఓపెన్ చేయలేదు అనమాట, అలాగే ఉంచాం.
ఇదనమాట. ఇంకైతే ఏం లేవు చూపించడానికి కూడాను.
సో ఇవన్నీ మరి ఇంకేం లేవు అనమాట. ఇది స్కైలైట్, మనం రోప్స్ ఇవన్నీ, ఇంకా అలానే ఈ లైట్ ఉంది కదా, ఈ లైట్ కూడా దీని ద్వారానే పైకి తీస్తాం అనమాట.
So ఇది ఒక స్టేజ్, స్టేజ్ అంటారు దీన్ని, స్టేజ్ పరంజా అంటారు హిందీలో, హిందీలో పరంజా అంటారు అన్నమాట.
సో అదొక స్టేజ్. ఆ స్టేజ్ కూడా ఆ స్టేజ్ పైన ఏంటంటే బాగుంటుంది, దాని దానిపైన ఎక్కి పని చేయడానికి కూడాను.
ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇది మీకు తెలుసు అనుకుంటా, యాంకర్ బాల్ అంటారు దీన్ని. సో అలానే ఇక్కడ మీరు చూడండి హ్యాచ్ కవర్ స్పేర్ పార్ట్స్ అన్నమాట ఇవి. సో ఇంకా ఇక్కడికి వస్తే ఈ హ్యాచ్ కవర్ ప్యాకింగ్ అనమాట. So hatch cover pins, hatch cover open చేసిన తర్వాత పిన్స్ పెట్టాలి ఇవి. సో ఇవి వచ్చేసి హోస్ పైప్ కవర్ అనమాట, హోస్ పైప్ కవర్స్ ఇవి. సో అలానే ఇవి స్పర్లింగ్ పైప్ కవర్స్ అనమాట. సో ఇవి వచ్చేసి స్పర్లింగ్ పైప్ కవర్స్ అంటారు దీన్ని.
సో ఇంకో విషయం ఏంటంటే గార్బేజ్ రూమ్లో గార్బేజ్ ఎక్కువైపోతే అప్పుడప్పుడు ఇలా గార్బేజ్ కూడా ఫోర్కాస్ట్ అంటే Bosun store పెడతారన్నమాట. ఎప్పుడైనా సరే పోర్టుకు వెళ్ళే ముందు ఒకవేళ అక్కడ నిండిపోతే, గార్బేజ్ రూమ్ అనేది నిండిపోతే అలాంటప్పుడు ఎలాంటి ప్రదేశాలు ఉంచుతారు. సో పిఎస్ఏ వచ్చినా సరే వాళ్ళకి కనిపించకుండా ఉండడా ఉండడానికి. సో గార్బేజ్ రూమ్ ఎప్పుడు కూడా పిఎస్ఏ వస్తే చెక్ చేస్తారన్నమాట. సో అందువల్ల అది క్లియర్గా ఉంచుకోవాలి. సో అది వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ అయితే ఇవ్వండి గైస్ ప్లీజ్. సో అలానే ఏంటంటే నాకు కొన్ని కొన్ని కామెంట్స్ వస్తున్నాయి, మంచిగా వస్తున్నాయి అన్నమాట. కానీ వాళ్ళకి రిప్లై ఇవ్వలేకపోతున్నాను, ఎందుకంటే నాకు వెంటనే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను అనమాట. సో నేను మళ్ళీ సేలింగ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే వన్ జీబీ ఇస్తారన్నమాట నెల మొత్తానికి. సో అందువల్ల నాకు అది సరిపోవట్లేదు. సో అందువల్ల నేను అది వైటీ స్టూడియో అనేది ఓపెన్ చేసి అందరికీ రిప్లైస్ అనేది ఇవ్వలేకపోతున్నాను. సో అంతగా మీరు అంత అర్జెంట్ అనుకుంటే మాత్రం నేను డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నాను ప్రతి వీడియోలో. సో ప్లీజ్ అది చూసి దాంట్లో ఒకవేళ అర్జెంట్ అయితేనే ఒక మెసేజ్ అయితే చేయండి, నేను కంపల్సరీగా వాట్సాప్లో అయితే రిప్లై ఇస్తాను. సో అది guys, thank you very much for watching.